హాయ్ ఎవ్రీవన్, నేను మీ Chaitanya. Welcome to our channel. ఈరోజు వీడియోలో బియ్యపిండి వడియాల ప్రిపరేషన్ని చూద్దాం. ఒక కప్పు బియ్యపిండి తీసుకొని అదే కప్తో 2 కప్స్ వాటర్ని యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. లమ్స్ ఏమి లేకుండా కలపాలి. ఒక మిక్సీ జార్లో 2 మిర్చి, చిన్న అల్లం ముక్కను వేసి పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యపిండికి 7 లేదా 8 కప్పుల వాటర్ సరిపోతాయి. ఆల్రెడీ పిండిని కలిపేటప్పుడు 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు గిన్నెలో 5 లేదా 6 కప్స్ వాటర్ సరిపోతాయి. అందులో జీలకర్ర, వాము, మిర్చి, అల్లం పేస్టు, కరివేపాకు వేసుకోవాలి. వాటర్ ఇలా మరిగేటప్పుడు కలుపుకున్న బియ్య పిండిని యాడ్ చేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇది మొత్తం కొద్దిగా చిక్కగా అయ్యి దగ్గరికి అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పిండిని ఎండలో కవర్ మీద ఇలా వడియాలను పెట్టాలి. క్లాత్ మీద పెడితే మళ్ళీ బ్యాక్ సైడ్ తడి చేయాల్సి వస్తుంది. కవర్ అయితే చాలా బెటర్. ఒక గిన్నెలో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక ఎండబెట్టుకున్న వడియాలను వేసి వేయించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండే వడియాలు రెడీ. సాల్ట్ వేసేటప్పుడు కొద్దిగా తక్కువగానే వేయండి. కరెక్ట్గా ఉన్నా కూడా వడియాలు వేయించాక కొద్దిగా ఉప్పగా అనిపిస్తాయి. కరెక్ట్గా వేయకపోయినా కొద్దిగా తక్కువైనా వేయండి అని, ఎక్కువ మాత్రం అస్సలు వేయకండి.